ఇలాంటి అభిషేకం విజయవాడ కనకదుర్గమ్మ కూడా జరిగిందో లేదో తెలియదు, కానీ అలాంటి అభిషేకాన్ని మీకు ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తారని భావిస్తున్నాను. ఈ వీడియోని మీరు తప్పకుండా మిస్ అవ్వకండి. అమావాస్య రోజు అమ్మవారికి జరిగిన మహా అభిషేకాన్ని ఈ వీడియోలో వీక్షించి తరించవలసిందిగా కోరుకుంటున్నాను. విజయవాడ వెళ్ళినా కూడా ఇలాంటి అభిషేక దర్శనం అనేది మనకైతే దొరకదు. అలాంటి అభిషేకాన్ని ఈ వీడియోలో వీక్షించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియోని ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎన్నిసార్లు అడుగుతానంటే చూడండి ఎంత బాగుంటుందో ఈ వీడియో అనేది మీకు అర్థం అవ్వాలి. అలాంటి మంచి వీడియోని మీకు అందిస్తున్నాను ఈ వీడియో ద్వారాగా. మీరు తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూస్తారని నేను భావిస్తున్నాను. అమ్మవారికి జరిగిన మహాభిషేకం చూడండి. ఇక్కడ అమ్మవారికి అమావాస్య రోజు దసరా శరన్నవరాత్రులు ముందు రోజు అంటే నిన్న ఆదివారం నాడు అమ్మవారికి మహాభిషేకం అయితే జరిగిందండి. ఈ అభిషేకంలో పసుపు నీళ్ళతో కలిపిన నీళ్లు, తర్వాత ఆవు పాలు, అలాంటి సుగంధ ద్రవ్యాలతో అభిషేకం అయితే జరిగింది. ఆ అభిషేకాన్ని చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదండి. నేనైతే చేసేవాడికే ఇలా ఉంటే కనుక ఈ యొక్క అభిషేకం వీక్షిస్తున్న మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు. అమ్మవారి యొక్క అభిషేకంలో పాల్గొనటం ఇది మన పూర్వజన్మ సుకృతంగా భావించాలి. అటువంటి అభిషేకాన్ని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అనుకోకుండా చేయటం జరిగిందండి ఈ అభిషేకం కూడా. మేము అంటే అమావాస్యకు అభిషేకం చేద్దాంలే అనుకున్నాం, కానీ ఎప్పుడు విజయవాడలో ఎప్పుడు కూడా మనం అభిషేక దర్శనం అనేది ఉండదు. మూలమూర్తికి అభిషేకం ప్రత్యేకంగా చేసే దర్శనాలు అయితే ఉండవు. అలాంటిది మన శాంతి నిలయంలో మన విజయవాడ కనకదుర్గమ్మ చెప్పే కదండి, ఒక్క రోజులో చేయించుకుంది కదా అమ్మవారు. ఆ అమ్మవారికే ఈ అభిషేకం చేస్తున్నాను. మళ్ళీ ఎప్పుడు చేస్తానో తెలియదు కానీ ఈ అభిషేకం మాత్రం నాకు ప్రత్యేకంగా అనిపించింది. చాలా అద్భుతంగా అనిపించింది అభిషేకం. ఆ అభిషేకం పూర్తయ్యేంత వరకు కూడా చాలా చాలా అద్భుతంగా అనిపించింది. ఇక్కడ హైలైట్ ఏంటంటే కనుక పసుపుతో అలంకరించినప్పుడు బాగా హైలైట్ అనిపించిందండి. ఆవు పాలు పోసినప్పుడు కొంచెం హైలైట్ అనిపించింది. ఆ తర్వాత ఇక్కడ మళ్ళీ ఇక్కడ పసుపు పెట్టి ఇవన్నీ చేస్తున్నప్పుడు కూడా అలానే అనిపించిందండి. అలాగే అమ్మవారి యొక్క నిజ రూపాన్ని మీకు చూపిస్తాను. ఇక్కడ అమ్మవారి యొక్క అన్ని చేతులు కూడా ఉంటాయి. 4 8 చేతులు, ఒకవైపు 4 చేతులు, ఇంకోవైపు 4 చేతులు, అలా 8 చేతుల్లో అమ్మవారు మనకి దర్శనాన్ని ఇస్తున్నారు. కాబట్టి విజయవాడలో ఎలా అయితే వెలిసి ఉన్నారో అదే రూపంలో ఇక్కడ వేంచేసి ఉన్నారు కాబట్టి అమ్మవారికి చేయిస్తున్నాను. చూసారా, మొత్తం కూడా ఆకారం వచ్చేలాగా కవచంలాగా పసుపుతో చేయటం జరిగిందండి. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. అట్లా ధూపం అమ్మవారికి వేస్తుంటే చాలా అద్భుతంగా అనిపించింది. అమ్మవారికి నేను చేస్తూ ఉంటే చాలా అద్భుతంగా అనిపించిందండి. అయితే రెండు కళ్ళు సరిపోలేదండి అమ్మవారిని. ఇక్కడ నుండి కూడా లలితా సహస్రనామం వస్తుంది, వింటూ అమ్మవారి యొక్క తదుపరి కార్యక్రమాలు వీక్షిస్తారని నేను కోరుకుంటున్నాను.
ప్రాకార మధ్యగ బండ సైన్య వజోజ్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సక బండపుత్ర వజోజ్యుక్త బాలా విక్రమ నందిత మంత్రిణ్యంబా విరచిత విషంగ వదతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీరనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత బండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి ఖరాంగుళీ నఖోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ హర నేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భాగవకూటైక స్వరూప ముఖ పంకజ కంఠాధా కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్న కట్యదో భాగధారిణి మూల మంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర కులామృతైక రసిక కుల సంకేత పాలిని కులాంగణ కులాంతస్థ కౌళిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విసతంతు తనీయసి భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారిక భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తి ప్రియా భక్తిగమ్య భక్తివశ్య భయాపహ శాంభవి శారదారాధ్య సర్వాణి సర్మదాయిని శాంకరి శ్రీకరి సాధ్వి శరత్చంద్ర నిభానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నీరాగారాగమదన నిర్మదా మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని నిర్లోభాలోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవా భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిన్నాసా మృత్యుమదని నిష్క్రియా నిష్పరిగ్రహ నిస్తుల నీలచికుర నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్ట దూర దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూపా మనోన్మని మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీర్ముడప్రియ మహారూప మహాపూజ మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్ట్యుపచారాఢ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగ చారు రూపా చారుహాస చారుచంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి ధ్యాన ధాతృ ధ్యేయ రూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయని నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రద శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ శక్తి సంపుట మౌక్తిక పురుషార్థప్రద పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూపా వివర్జిత హ్రీంకారీ హ్రీమతి హృద్య హేయోపాదేయ వర్జిత రాజరాజాచితారాగ్ని రమ్య రాజీవలోచన రంజని రమణీ రస్య రణత్కింకిణి మేఖల రమా రాకేందు వదన రతిరూపా రతిప్రియ రక్షాకరీ రాక్షసగ్ని రామ రమణ లంపట కామ్య కామ కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి కంద కరుణారస సాగర కళావతి కళాలాప కాంతా కాదంబరీ ప్రియ వరద వామనయన వారుణి మద విహ్వల విశ్వాదిక వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేసి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని క్షయవృద్ధి వినుర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమల వంద్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్నిమండల వాసిని భక్తిమత్కల్పలతిక పశుపాశ విమోచని సంహృత శేషపాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణి తాపసారాజ్య తనుమధ్య తమోపహ చ్యుతిస్పర్ధ లక్ష్యార్జ చిదేకరసరూపిణి స్మాత్మానందల విభూత బ్రహ్మధ్యానంద సంతతి పరా ప్రత్యక్తీరూప పశ్యంతి పరదేవత మధ్యమ వైఖరీ రూప భక్తమానస హంసిక కామేశ్వర ప్రాణ.
అమ్మవారి నిజరూప దర్శనం ఇక్కడ జరుగుతుంది చూడండి. అంతా కూడా అయిపోయినాక చక్కగా అమ్మవారికి మహా అభిషేకం చేసి చందనంతో పసుపుతో అలంకరణ చేసి అభిషేకం చేస్తే ఎంత బాగుందో చూడండి. ఒకేసారి జలమంతా పడుతూ ఉండగా అమ్మవారిని చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదండి. ఈ అభిషేకం ఎలా అనిపించింది ఏంటని కామెంట్ చేయండి. ఎవరైతే స్కిప్ చేయకుండా చూసారో వారు తప్పకుండా కామెంట్ చేయండి, ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అభిషేకము నాకైతే చాలా బాగుంది, చూస్తూ ఉంటే చూడాలి చూడాలి అన్నట్లుగా అనిపిస్తుంది. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.